కేజీన్నర
ఆహా!
ఇంతంతలా ఉన్నాను వంకాయలు.
ఒక కోతకైనా ఎకరాకు వచ్చిన దానికి దాదాపు ఒక డెబ్బై ఎనభై బత్తాలు అవుతాయి.
ఓహో!
కాయలు ఫోటోలు తీసుకుని ఎంతమందో తీసుకుపోయాను ఫోటోలకి ఏలగట్టిన తీసుకొచ్చి కేజీన్నర కాయ
ఆ!
కొట్లో వేసిండు ఒక్క రూపాయి కూడా నీళ్ళు ఎవరు.
ముప్పై బత్తాలకు అయితే మూడు రూపాయలు లేదు సెల్లు.
ఇక ఆయన కిల్లర కొట్టేసిన మొత్తం తోటంతా డెబ్బై వేలు ఆ వాటిలో మేము డబ్బులు పెట్టాం.
అయ్యో! ఆహాహాహా!
ఇంకేమో డబ్బులు అప్పు చెప్పింది కదా, ఈ డబ్బులు మాకు సినిమాకి సంబంధించి మాకు తెలియదు, ఎట్లా వాడుకోవాలో ఏం చేయాలని మాకు చదువు లేదు, సందేహం లేదు.
ఆ!
ఇంకా మా అబ్బాయి ఉండు, మా అబ్బాయి తోటి ఇంకొక
హ్మ్.
ఇక్కడ రెండు సంవత్సరాలు ఉండొచ్చిండు కదా,
అబ్బాయి మా అన్న కొడుకు ఒక ఆయన సైదులని ఒక అబ్బాయి ఉండు, ప్రేమ కథ చిత్రంలో సైదులని అంటారు మా అన్న కొడుకు.
<clears throat> హ్మ్. ఆహాహా!
అయితే వాడిని తీసుకొచ్చుకొని ఈ సినిమాకి సంబంధించి తెలుసు కదా, ఈ కెమెరాలు మాట్లాడను, ఈ యాక్షన్ చేసి వీళ్ళందరినీ మాట్లాడాలంటే అసలు వీడికి కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు నా పని అయిపించి వీళ్ళిద్దరిని కలిసి చేయించి వీళ్ళిద్దరు తోడుగా ఇంకొక ఆయన ఎవరో సాహిబులు ఆయన దర్శి, వాళ్ళు ముగ్గురు, ఆయన ఆయన పేరు రఫీ ఏదో ఉంది ఆయన పేరు, నాకు బాగా పూర్తిగా తెలియదు, మా వాడికి బాగా తెలుసు పరిచయం.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళ సపోర్ట్ ద్వారా వాళ్ళందరూ ఒక ఒక సమావేశం అంటే కూటం అందరు కలుసుకొని ఏమేం చేయాలి ఎట్టెట్ చేయాలి ఊరిని మాట్లాడి మొత్తం విధానం చేసిండ్రు.
హ్మ్.
మొత్తం ఇరవై ముప్పై అమౌంట్ మొత్తం తీసుకుని ఒకసారి వెళ్ళిపోయాను షూటింగ్కి. అక్కడ వేరే కొండ దగ్గర షూటింగ్, కందుకూరు దగ్గర.
ఆహా!
అవి కొంత టైం చేసేలేక అయిపోయింది ఆ డబ్బులు.
ఆ!
ముప్పై లక్షన్నర అని ముప్పై లక్షలు అయిపోయింది, ఇంకేం లేవు. ఇంకా అప్పటికి పద్దెనిమిది రోజులు షూటింగ్ అయిపోయింది
ఎన్ని రోజులు చేశారప్పటికి? పద్దెనిమిది రోజులు షూటింగ్‌లో ముప్పై లక్షలు అయిపోయినాయి.
అయిపోయింది కార్లని తినేదానికి వాళ్ళకి వీళ్ళకి ఆ ఖర్చు అనుకున్నది ఇంత అయితే ఇంత అవుతుంది.
అందరికి తినటానికే మూడు లక్షల దాకా అయినాయి తిండికి.
తినడానికి. ఆ!
డెబ్బై మంది ఎంతమంది ఉన్నారు అందరు
ఇంకేం చేశానంటే
అవును.
పై మనుషులు వాళ్ళు వీళ్ళు.
నువ్వు ఇచ్చిన డబ్బులు అయిపోయినాయి, మళ్ళీ నా సంగతి ఏందని మళ్ళీ వాళ్ళని అక్కడే ఉంచి ఇంటికి వచ్చిన.
ఆ!
ఇంకా మళ్ళీ ఇంక తప్పదుగా ఆమెకి, నేను అమ్మదామంటే అయ్యి అంటది, నా చేత కదా అమ్మనీయదు, ఆమెకి ఇష్టం ఆమె అవసరం కదా. ఇంకా ఆమెతో ఎమ్మడే మేకలు అమ్మించిన ముందు మొత్తం మేకలు డెబ్బై మేకలు అమ్మి చేయించింది.
రెండు మేకలు ఇచ్చుకొని అమ్మినాం మొత్తం
ఎన్ని డెబ్బై?
డెబ్బై మేకలు.
ఆ!
మేక మేక పిల్లకి పిల్లకి అన్ని జీవాలు అయినాయి
అదే ఇప్పుడైతే ఒక మేక వచ్చి ఇరవై వేలు ఉంటుంది, మంచి మేక ఇరవై వేలు మా మేకలు.
అబ్బా! ఆ! ఆ!
ఆ ఏళ్ళ వెయ్యి రూపాయలు పన్నెండు వందలకి అమ్మిన ఒక్కొక్క మేకని.
ఆ!
తర్వాత మళ్ళీ రెండోది బర్రెలు, ముప్పై బర్రెలు ఉంటాయి, పది పదిహేను దోళ్ళు, దోళ్ళు కూడా కాళ్ళ కింద అంటే మామూలు ఒకటి ఫ్రీగా, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ లెక్క వస్తుంది.
మొత్తం ఒక.
అవును.
వాటి అమ్మిన అవి కాసిన మళ్ళీ తయారు చేసుకొని మళ్ళీ వెళ్ళిపోయాను నేను. మళ్ళీ వెళ్ళిపోయి మూడు రోజులు నాలుగు రోజులు ఒక ఐదు ఆరు రోజులు మళ్ళీ జరిగింది.
మళ్ళీ పనులు. ఆ!
ఇంకంతవరకు డబ్బులు అయిపోయినాయి. మేము కూడా మళ్ళీ చూసుకొని కొద్ది టైం పెట్టుకోవాలి, వాళ్ళు ఏదో చెప్తారు కదా మూడు ఉగ్గాలు నాలుగు ఉగ్గాలు వేయాలని, అది చేసినాక ఇంకా అతను వచ్చినాము.
హ్మ్.
వాళ్ళ దారిని వాళ్ళు పోయారు, మా దారిని మేము పోయాను. పది రోజులు ఉన్నాక ఏం డబ్బులు చూసుకొని మళ్ళీ చేస్తానని ఇంటికాడ ఆగిపోయాను.
హ్మ్.
ఇంటికాడ ఆగిపోతే చిన్న పావులు అక్కడ జరిగింది, నాకు ఎక్కడ లేదు.
ఎక్కడ? సినిమాల దగ్గరా?
ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఎవరి పనులు వాళ్ళకి పోతున్నారు,
హ్మ్. <clears throat>
మా అబ్బాయి చచ్చిపోయిండు.
నేను ఊరకని ఉండకుండా
ఆ అబ్బాయి సంగతి చెప్పొద్దులే అంటే ఆ అబ్బాయి సంగతి చెబుతాడు అంత లెక్కన.
హ్మ్.
జరిగింది.
చచ్చిపోయాడు పద్దెనిమిది సంవత్సరాలు అయింది అబ్బాయికి.
మేము వస్తుంది ఏం లేదు.
హ్మ్.
మా టైం అట్టొచ్చింది, జరిగిపోయింది, దాని గురించి ఏం కాదు.
హ్మ్.
ఇంకా మన ఏమొద్దంటుంది. నేను చేను కాడికి కొక్కిలేని తీసుకొని చేనికి పోయినా.
హ్మ్.
మాకు పొలం ఉంది. ఇంకా పొలం కాడికి పోయేసరికి అంటే పుట్ట పుట్ట ఉంటుంది కదా, ఆయన తీసేస్తామంది అది.
గుట్టలు, సెట్లు.
నేనేమో పక్కన ఇక్కడ అక్కడ తిరుగుతున్నా, వాడే దగ్గర ఉండి అది ఇది చూపించుకుంటుండు. అక్కడ ఎక్కడో పాము తగిలి కసి పెట్టేసి ఇంటికి వచ్చినాం.
హ్మ్.
సాయంత్రం అయింది ఇంటికి వచ్చేలేక. ఇంటికి వచ్చి అందరూ మామూలుగానే సరదాగా బోలు తిన్నాం. మేము అటు చేసిన అటు చేసిన అన్ని హెచ్చులు హెచ్చులు మాట్లాడి మాట్లాడుకుంటే అక్కడ జరిగిన అనుకుంటాం, నవ్వుకుంటాం అందరం కలుసుకొని. మా ఇంటానికి పక్కన ఇళ్ళ వస్తారు, ఒరి మీరు చిలమ వాళ్ళకి పోయినట్టు చిలమలు తీస్తున్నట్టు మమ్మల్ని ఎగతాళి చేయటానికో మా మాటలు వినటానికో మన వాళ్ళే వస్తుంటారు.
హుహు.
అదే. ఆ!
మేము ఇంకా ఇట్నే చాలా సరదాగా చెప్పుకుని నవ్వుకునే వాళ్ళం. ఇంకా ఏమని పదకొండు పన్నెండు గంటలకల్లా పది గంటలకల్లా పండుకోను.
ఒంటి గంటకి ఉక్కింది పాము.
ఒంటి గంట ప్రాంతంలో అమ్మాని కేకని వచ్చింది. నేనే మిద్దె మీద ఉన్నా, ఏమేమి బయట పండుకునింది పంచలో, పంచ బయట.
హ్మ్.
వాళ్ళ పిల్లలందరూ ఆరు మంది పంచలో పండుకుని అట్నే గుడ్డపరుచుకొని.
హ్మ్.
కేకని వచ్చేసరికి నేను గబగబా లగెత్తుకుంటూ వచ్చాను. నేను లగెత్తుకుంటూ వచ్చే కోడి కుక్కుకొని తనుకుంటుంది. ఈయన కరిచి వచ్చి కొన్ని కరిచింది. అది ఇక్కడ కరవడంలో వాడు ఏం చేసినాడు, పీకి ఇసిరేసాడు.
ఆహా! ఆ! ఆ!
ఆ కేక నాకేం వచ్చింది, నానా పాము కానీ గుట్టింది నానని. ఇంకా కోడి ఖర్చులు కోడి గిజగద్దు అనుకుంటుంది. కోడి గిజగద్దు అనుకుంటుంది అని చెప్పి చూసి లైక్ లైట్ వేసి, అప్పుడు లైట్ వేసిన ఆ వాళ్ళ కుక్క కుక్కకి దీనికి ఇది ఎమ్మడ బాగున్నది కారణం గలబల చేసుకుంటుంది.
హ్మ్.
లైట్ వేసి ఇంకా మన గబగబ కర్ర తీసుకొని ఇదే పాముంది పాము ఏమొచ్చి లేచి దాన్ని ఎమ్మడ బట్టి తిప్పిన అక్కడ అంతలకు.
హ్మ్.
అది మాకు కనపడుతుంది, కొట్టలేకపోతున్నాం, ఎట్టపోతుందో మాకు అర్థం కాలేదు. వెళ్ళిపోయింది దాని దాన్ని అది. ఈడేమో అమ్మ అయ్యా అని ఈడు అంటలేక అప్పటికే కారిపోయింది నిద్ర. రెండు ఘాట్లు కానొస్తాయి.
హ్మ్.
ఇంకా మన ఏమకి ఒక పాము మంత్రం తేలు అట్లా పసురులు గిసురు లేతుంది.
ఆ!
పాము గుట్టు వస్తే రెండు గంటలు ఆగిపోద్ది, ఇబ్బంది లేదు. అట్టాడిది ఏమాగిపోయింది. నాకు కూడా చెలులు పాము మంత్రాలు తేలు మంత్రాలు వచ్చి నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పొక్కు తీసుకుని ఎత్తులాడితే కన్ను పసిగలు కానీ ఇంకేం నాకు కనపల్లా అని అచ్చరాలు కాని రాలేదు.
ఓహ్!
ఆమె ఏమో ఏ చెట్టు కాని రాలేదు. ఆమె కూడా ఏమి ఏముంది ఆకు ఏమైనా రాయమంటే ఆకు లేదు గీకు లేదు, నాకు ఇంకేం కాని రాలేదు.
అర్ధరాత్రి కాడ ఏం కానొద్ది పన్నెండు, ఒంటి గంటప్పుడు.
ఇద్దరికి మైండ్ ఖరాబ్ అయిపోయింది.
హ్మ్.
ఇంకా సరే బయటకు వచ్చి కేకలు మా కేకలేని బయట వాళ్ళందరూ వచ్చిండ్రు.
ఆడిని అసలు వాడిని అనుకోలేక ఉండలేకపోతున్నాం. వాడిని అనుకుంటేనే బాధొత్తది.
హ్మ్.
చాలా పద్దెనిమిది సంవత్సరాలు అప్పటికి.
ఇంకా ఆమె ఆటో పిలిపించారు పక్కన వాళ్ళే,
హ్మ్. కుర్రోడు.
హ్మ్. మంచి బాగా ఈ సినిమాలో కూడా నటించిండు. బాగా చేసిండు.
హుహు.
ఉన్నాడు పిల్లోడు సినిమా.
హ్మ్.
ఆటో ఆటో పిలిపించిన వాళ్ళే. ఇంకా ఆమెను ఒక రాయి నెత్తిన పెట్టుకొని, పెద్దలు ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, దానికి ఏం చేయాలో ఎట్లా ఇరిపోయిన దానికి పండబెట్టో లేకపోతే నడిపించో లేకపోతే ఎక్సర్సైజ్ చేస్తే ఒక గంట పెట్టి కూడా ఐదు నిమిషాలు చచ్చిపోతాడు.
<clears throat> ఆ!
మనం అట్నే ఉంచి కది పాటలు కదిలేకుండా కానీ కొంతలోకి తీసుకుపోగలిగితే కొంత టైం ఆపుకుంటుంది అనమాట. ఇష్టం నెత్తురులోకి వెళ్ళిపోదు.
ఆ!
ఆ ఉపాయంతో బయటికి పోయి ఆటో తీసుకొని కొంతలోకి పోయేలేక కనిగిరి ఉంది మా దగ్గర. కనిగిరి దగ్గర పోయేలేకి ఇటు ఆటో లేట్ అవుతుందని అంబులెన్స్ ఫోన్ చేస్తే అది వచ్చింది. తీసుకుని ఆసుపత్రి ఒక సెలైన్ కట్టించిండు డాక్టర్. పాపము గవర్నమెంట్ ఆసుపత్రి, అయ్యా మార్పు రాలేదు, ఇది కొద్దిగా ఎక్కువ అవుతుంది, నువ్వు ఎమర్జెంట్గా ఒంగోలు తీసుకొని పో, నీకు ఒక లెటర్ రాసిస్తాను గవర్నమెంట్ ఆసుపత్రికి అని చెప్పిండు.
హ్మ్.
ఒక కొంతమంది అయితే కొంతమంది చేసుకొని మళ్ళీ అంబులెన్స్ తీసుకొని పదిలకు వచ్చాను. పదిలో ఇంకొక అంబులెన్స్ మారి ఒంగోలు తీసుకుని పోతాను.
ఆడ ఒక పెండు ఉండు ఒంగోలులో. ఇటు సంగతి మాలాద్రి ఆసుపత్రికి పోయి నాకు అబ్బాయికి ఇట్లా జరిగినది, నువ్వు తొందరగా మేము వచ్చేలేక రెడీ చేసి పెట్టమంటే అతను ఆసుపత్రికి పోయిండు.
హ్మ్.
మేము ఎనిమిది కిలోమీటర్లు ఉంది మాకు ఏడికి ఆసుపత్రికి మాకు ఒంగోలు దగ్గర. ఆడికి పోయలేక ఆ ఎరుకల్లా ముగ్గురు నలుగురు ఐదు పట్టుకున్నాక నాకట్లా సిరిసిరేస్తున్నాడు, సైలెంట్గా పండుకున్నాడు.
ఆ!
ఇంకా అది మూతి కూడా మూతికి అది కడతారు ఆక్సిజన్ ఆక్సిజన్ అది కూడా పీకేసిను, ఏం లేదు వాడే పీకేసిండు.
ఆ ఆక్సిజన్.
ఇంకా ఇంకా ఆడికి పోయలేక పట్టుకొని చూస్తే కథం అయిపోయింది.
హ్మ్.
ఇంకా వాడిని ఆసుపత్రి తీసుకుపోయి కదుడు అట్ట అట్ట గుద్ది చూసింది, ఏం లేదయ్యా అక్క పది నిమిషాల ముందు వస్తే ఏమన్నా తగ్గేవాడేమని అని చెప్పారు. ఇంకా సరే మా టైం అట్టుందిలే, ఇంకా అంత నెగదంగా ఇంటికి వచ్చాను.
బ ఆ! ఆయ ఆయన పేరేంటో? బాబు పేరు?
వాడిని చెప్పడం ఏడవటం సరిపోద్ది మాకు.
లేదు. లేదు. <coughs>
ఇంకెందుకు బాధపడతారు ఆడుగా.
నేను
హ్మ్.
నా కొడుకు
బాధపడకండి. హ్మ్.
పేరు మా జయజనాన్ని పేరు పెట్టుకున్నాను వెంకటస్వామి అని.
హ్మ్.
అని పిలిచేదాన్ని ప్రభాస్ అని పిలుస్తారు.
ఆ!
ప్రభాస్ అంటే <clears throat> cinema Baahubali అన్ని బాగా అట్నే ఉంటాడు, బాగా అంతా అట్నే చేసేవాడు కాబట్టి ప్రభాస్ అని పిలిచేవాళ్ళు.
అవునవును. హ్మ్.
వాడి కథ అయిపోయింది. ఇంకా సినిమా తీసేసాను.
హ్మ్.
ఈ మేకలు పోయినాయి, బర్రెలు పోయినాయి, ఏం దాపెట్టుకుని డబ్బులు ఎవరికి తెలియదులే, డబ్బులు పోయిన సంగతి ఎవరికి తెలియదులే, ఆ డబ్బులు పోయినాయి.
హ్మ్.
ఇంకా మేము కూడా గుల్ల అయిపోయాను. సరే చేసేది ఏముందిలేమని ఇంకా ఆగిపోయాను. ఏ పనులు చేసి వ్యవసాయం ఆపేసినాను, అన్నీ అయిపోయినాయి.
సగంలో ఆగిపోయింది. హ్మ్.
తర్వాత ఇంకేం చేయాలో అర్థం కాక లాస్ట్ పరిస్థితుల్లో కూటికి కూడా ఇబ్బంది పడ్డాం. ఇంక లేవు, ఈ నోట్లోకి వచ్చి ఈ పోయినాయి, పంట పండించుకుంటే అది బాధ.
ఆ!
ఎటు తిరుక్కుంటేనేమో రూపాయి చేతులు లేదు, ఏం చేయాలి? కారణం ఏడొచ్చింది, ఏమో మండిపట్టు వల్ల దెబ్బ కొట్టింది అని ఇంకెవరు చెప్పుకోము, మా ఇంటికనే ఉంటాము, బయటికి కూడా పోము, బజార్కి వచ్చి టీ కూడా తాగేవాడిని కాదు, పది మందిలో తిరిగేవాడిని కూడా కాదు.
ఆ!
నేనంటే పది మందికి అందరికి అనుకూలంగా ఉంటా.
రకరకాలుగా మాట్లాడుతా ఉంటారు.
వీళ్ళకి ఎర్రి పిచ్చి చేపలు ఎందుకు శలం అంటే ఏంది అసలు సామాన్యమైన పనేనా అని రకరకాల వన్న వాస్తవమే. కానీ బయట వాళ్ళు అంటారు, మా బంధువులు వాళ్ళ అక్కల చెల్లెలు మా అన్నల తమ్ముళ్ళు మా మా బంధువులు వచ్చి పాపము వాడు పోయిండు అనే దానికంటే కూడా వీళ్ళ పొగురు ఎక్కువైంది, ఆ మండి పట్టు ఆమె ఏదో కోరిక కోరుకుందంట, ఆయన కోరిక ఏమో ఆమెకు బాధించటాలు అయ్యి ఇన్ని అమ్మిదుకొని ఈ రకరకాలుగా ఇప్పుడు నట్టు పట్టాల్సి వచ్చిందని చాటుపోటు మాటలు అంటారు.
హ్మ్. తీర్చుతున్నాడు.
అన్నిటి తలకొంచుకుని మేలకుండా నేను ఇంటికాడ కూడా ఉన్నాగా, మా ఇల్లు చివర వెళ్ళిపోతా, పొలంలోకి పోయి పొలం కొనుక్కుంటా, ఒక ముద్ద తెచ్చి ఒకరు తినుకుంటా తినుకున్నట్టు కాలం గడిపేసినాం.
హ్మ్.
తర్వాత కథ చదవలేక నేను చెప్పాలంటే కొద్దిగా అది మేము దాన్ని మేము కావాలని ఏది చేసింది కాదు.
హ్మ్.
ఇది కూడా ఆ ముద్దయ్యా వద్దయ్యా ఇప్పుడు దాకా రీంబుగులు సినిమా చేసి వచ్చి మళ్ళీ నువ్వు పోయి ఇప్పుడు ఆ చేను కాడికి చెట్టు కాడికి ఆ పది రూపాయలు సంపాదించుకొని ఈ మళ్ళీ ఆ టాటర్లకి వాటికి పెట్టి కాదంగాలని చూస్తున్నావు, వాటిపైన అటు ఉంచు ఇది కానీ అని చెప్పింది.
హ్మ్.
అంటే మనం ఏదో మన పిచ్చి, మనం ఫస్ట్ నుంచి వ్యవసాయం అంటే భారీ ఎత్తు పిచ్చి, అనేక రకాల పంటలు వేయటం కానీ నీకంటే నేను ఎక్కువ పండియాలి, నీకంటే కొత్త పంట పండియాలనే ఆలోచన నాకు బాగుంది.
హ్మ్.
మాది పద్నాలుగు ఎకరాల పొలం అయితే దాదాపు యాభై ఎకరాలు అంటే పొలం కౌలుకు తీసుకుంటా.
ఓహ్!
టాటర్లు ఏ టాటర్లు కూడా తోలుతా. పక్కన టాటర్కి ఆవిరి పంపించుకునేది కానీ డబ్బులు కూడా ఇయ్యను మా పెండ్లు కాడ.
హ్మ్.
ఎద్దులు దిగ మళ్ళీ ఎద్దులు ఉంటాయి నాకు. ఎద్దులు ఎద్దులు చూడటానికే వస్తారు నా కాడికి, అంత చేతి.
హ్మ్.
కానీ ఆమె కూడా ఎకరా చేను గింజలు వేసిందంటే ఈ ఇత్తనం వేసింది నరసమ్మే అని కొనుక్కోవాలి. పది ఎకరాల్లో పైరు గుర్తుపడతారు. మేమిద్దరం కొడేలు తీసుకుని కోత కంగితే మమ్మల్ని అంటే మా ఎచ్చులు మేము చెప్పుకోకూడదు కానీ పక్కన వాళ్ళని ఎక్కిరా నీవు, నువ్వు ఎంత కోసేవాడు ఉన్నా కానీ నాకంటే వెనక ఉండాల్సిందే కర్ర ముందు, నాకంటే ముందు ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్. ఆ!
పందాలు పెట్టుకొని కూడా కోస్తాం. అయినా అంత పని చేసేవాళ్ళం. ఆ వ్యవసాయం నుంచి వచ్చి సినిమాల్లో పెట్టడం, ఆమె కోరక్క ఇవన్నీ మేము చేసుకోవడం. కానీ ఎన్నెన్ని ఇబ్బందులు పడ్డా ఎన్ని చేసినా ఆమె శవద్ది నా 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 విషయం చవద్దు చూడు. ఇక్కడ ఇన్ని చేసుకొని ఎంత దూరంకి వచ్చినాక వీళ్ళు ఎవరు మీరెవరో తెలియదు. ఈ కెమెరాలు అంటే బాగా పూర్తిగా నాకు మా గంగమ్మ గుడిలో పూజారి నేను, యాదవలం కాబట్టి.
ఆహాహా!
అయ్యా పూజ అయిపోయింది, అందరూ తీర్థం తీసుకోండి ప్రసాదం తీసుకోండి అని చెప్పడానికి నాకు మైక్ ఇస్తారు.
My God!
నేను ఇస్తా మాట్లాడాలెక్క, నేను నీకు ఇస్తా మాట్లాడలేక, ఆ మాట మాట్లాడిన చేతకానోని వాస్తవం చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
అటోని ఈ కెమెరాల కాడికి ఎన్ని మీ ఈ ఛానళ్ళ ద్వారాగా మేము సినిమా చేసుకుంది ఒక ఎత్తు అయితే మమ్మల్ని ఇంత లక్కు తీసుకొచ్చినారంటే నేను అనుకుంటున్నా అక్కడికంటే ఇక్కడ కూడా దేవుడు ఉన్నాడు, అక్కడే వ్యవసాయంలో కాకుండా ఇక్కడ కూడా ఉన్నాడు అని చెప్తుంది నాకు. వాస్తవం ఇది.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
మేమే మీ కాడికి రావాలంటే చాలా కష్టం.
హ్మ్.
అక్కడెవరో వాటర్లో బోధంట ఆ అబ్బాయి వాళ్ళు చెల్లులో పెట్టారు యూట్యూబ్లో, అది చూసి మళ్ళీ ఒక ఛానల్ మా కాడికి వచ్చి మా వెనకుండి ఛానల్ అది తీసుకొని మొత్తం అదంతా బయట పెట్టడం, అక్కడి నుంచి ఆయన చూసి రెండు మూడు ఛానల్ ఆడికి రావడం, మళ్ళీ ఇక్కడికి ఒక్క రోజే వచ్చేసి పోదాం అనుకున్నాం, ఆడ మాట్లాడదాం అనుకున్నాం.
హ్మ్.
ఒకటి పోయి పది రోజులు ఎనిమిది రోజులు తొమ్మిది రోజుల నుంచి
ఘాటుకు తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజుల నుంచి.
ఒకరిద్దరు రోజు ఏం రూపాయి ఖర్చు లేదు మాకు.
హ్మ్. హ్మ్.
మేము ఆ నుంచి కూడా.